వాగ్దాన సందేశం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదవచనం. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి, యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. ఇశ్రాయేలు మీద దేవునికున్న ప్రేమను బట్టి వారిని ఆదరించదనని వాగ్దానం చేస్తూ ప్రభు ఈ మాట పలికారు. దేవుడు నిన్ను బలపరచాలంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని సాత్వికముగా జీవించాలి, అరవై ఐదో కీర్తన తొమ్మిదో వచనం. రెండోది దేవునికి ప్రియముగా జీవించము, దానియేలు పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మూడోదిగా దేవుని ఆత్మ కలిగి జీవించము, ఎఫెసీ మూడు పదిహేను. దేవుడు నిన్ను బలపరిస్తే నువ్వు దేవుని పని చేస్తావు, అనేకులను దేవుని దగ్గర నడిపిస్తావు. సమస్తము చేయగల దేవుడు నీ నీ ద్వారా చేయగలిగిస్తాడు. దేవుని దృష్టికి నిశ్చయంగా యథార్థంగా ప్రవర్తించుము, ఆయన నిన్ను బల బలపరుస్తాడు. దిగులు పడకము, ఆయన నిన్ను బలపరుస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశ్రయించండి, యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలో మాకు కావాల్సిన cell number double nine four eight nine three zero three two. Praise the Lord. God bless you.